మా ఈరోజు కట్ అవడం స్టార్ట్ అయ్యారు సార్. ఇది వారం నుండి.
కట్ అవుతుంది, కట్ కాదు, హోల్డ్ అవుతాయి. వినమ్మా, హోల్డ్ అవుతాయి అవన్నీ. దయచేసి కొన్ని రోజులు ఈ ఏదైతే హ్యూజ్ యాప్లో ఇన్వెస్ట్ చేశారో ఆ డబ్బులు ఫోన్ పేలు కొట్టించుకోవద్దు. కొట్టించుకుంటే ఖచ్చితంగా హోల్డ్ అవుతాయి. ఆల్రెడీ దీని మీద సైబర్ క్రైమ్లో రిపోర్ట్ చేస్తున్నారు ఒకటి. రెండోది, రిపోర్ట్ చేసినప్పుడు హ్యూజ్ యాప్లో ఫ్రాడ్ స్టార్ ఎవడైతే ఉంటాడో, ఎటు ఈ హ్యూజ్ యాప్ అనే కాదు, ఏ లోన్ యాప్లో డబ్బులు తీసుకున్నా ఫస్ట్ వరకునే డబ్బులు ఇస్తారు, తర్వాత కడతానే ఉంటారు. అర్థమైందా?
నా పేరు షేక్ మహబూబ్ బాషా, దోర్నాల, ప్రకాశం జిల్లా. హుజ్ హుజ్ దాంట్లో డబ్బులు ముప్పై మూడు వేలు కట్టిన, చైన్ పెట్టి, బంగారం చైన్ పెట్టి నేను ముప్పై మూడు వేలు కట్టిన. కట్టిన తర్వాత మస్తాను అలీ ఆరు వందల పదహైదు రూపాయలు వస్తాయి నెల రోజు రోజుకి అని చెప్పి, మీ సంసారం నడుస్తుంది, అది ఇది నడుస్తుంది అని చెప్తే నేను ముప్పై మూడు వేలు కట్టిన. కట్టు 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 అని డబ్బులు పదహారు వేల ఐదు వందలు నేను నేను కట్టిన తర్వాత మా చెల్లెలు కూడా కమ్మల కమ్మల వేరే వాళ్ళ కాడ పెట్టి పదహారు వేల ఐదు వందలు తెచ్చి నా చేతికి ఇస్తే నేను మస్తాన్ వాళ్ళ చేతికి పదహారు వేల ఐదు వందలు ఇచ్చిన. మళ్ళీ నేను బేస్తవారం పోతే ఏంది డబ్బులు ఇవ్వలేదా అని చెప్తే నేను మంగళవారం రమ్మన్నారు. మంగళవారం పోతేనేమో ఎత్తేసినారని చెప్పినారు. ఈ అమ్మాయికి మా చెల్లెలికి పది పైసలు ఇవ్వకుండా డబ్బులు మొత్తము అకౌంట్ నెంబర్ గుర్తు ఇచ్చిన తర్వాత గుర్తు వాళ్ళు డబ్బులు వేయకుండా పది పైసలు నేను ఇయ్యను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్తుంది వాళ్ళ భార్య. వాళ్ళ భార్య చెప్పిన తర్వాత మస్తాన్ వాళ్ళకి మేము అడిగి అడిగి ముందు ఏం ఏం మస్తాన్ వాళ్ళు ఇంత ఫ్రాడ్ చేస్తున్నావు ఏంది కథ అని మేము మర్యాదగా అడిగితే నేను నేనేం చేయమంటే పైనుంచి ఆర్డర్ వచ్చిందంటే నువ్వు చెప్పిన తర్వాతనే కదా మేము వేసింది, లేకుంటే వాళ్ళు తెలియదు, మాకు ఎవరు తెలియదు, దోర్నాలు నువ్వు ఒక్కడే మాకు తెలిసింది, నీ మీద మేము నమ్మకంగా వేసినాం, నమ్మకంగా నువ్వు ఇవ్వాలి కదా అని చెప్తే నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అని వాళ్ళు చెప్తున్నారు. మాకు నా అన్యాయం జరిగింది. ఈ ఇట్టటోళ్ళు చాలామంది దోరణాలు ఉన్నారు, వాళ్ళు బయటకు రాకుండా ఉన్నారు.
నా పేరు సిద్దిక్కు. ఈ మధ్యకాలంలో దోర్నాల మండలంలో హ్యూజ్ యాప్ అని ఒకటి వచ్చిందనమాట. కొంతమంది వ్యక్తులు ఫంక్షన్ చేసి భారీగా హ్యూజ్ యాప్ని ప్రమోట్ చేశారు. దానివల్ల కొంతమంది లబ్ధి పొందారు, కొంతమంది పొందలేదు. దా తద్వారా డబ్బులు వస్తున్నాయని చెప్పేసి చాలామంది దాంట్లో ఇన్వెస్ట్ చేశారు. ఇన్వెస్ట్ చేసిన తర్వాత మొన్న మంగళవారం విత్డ్రాల్ అని చెప్పేసి అందరికీ దాంట్లో మెసేజ్ వచ్చింది. అందరూ విత్డ్రాలు చేసుకుంటామని చెప్పేసి ఆశగా ఎదురు చూశారు. చూసిన తర్వాత ఆ యాప్ అనేది ఎత్తేసాడు. అంటే ఇది సైబర్ క్రైమ్ కింద వస్తుంది. వాళ్ళు ఎవరైతే హ్యూజ్ యాప్లో జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళ అకౌంట్లు మొత్తం ఫ్రీజ్ అయ్యాయి, హోల్డ్లో పడ్డాయి. వాళ్ళు కూడా ఎవరైతే హ్యూజ్ యాప్లో జాయిన్ అయిన వాళ్ళు వేరే వాళ్ళు జాయిన్ కాని వాళ్ళకు కూడా ఫోన్పేలు కొడుతుంటే వాళ్ళ అకౌంట్లు కూడా హోల్డ్లో పడుతున్నాయి. కాబట్టి దోర్నాల మండల ప్రజలకి నేను చెప్పేది ఏంటంటే, నా అకౌంట్లో కూడా ఏడు వందల రూపాయలు కట్ అయిపోయినాయి. అంటే ఆ హ్యూజ్ యాప్లో జాయిన్ అయిన వ్యక్తి నాకు ఏడు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే అతను కొట్టాడు. అతను కొట్టిన వెంటనే నాకు రెండు నిమిషాల్లో ఆ ఏడు వందల రూపాయలు కట్ అయిపోయినాయి.
సో దయచేసి దోర్నాల మండల ప్రజలు ఫోన్పేలు అనేది కొంతకాలం వరకు వాడొద్దు. ఆ హ్యూజ్ యాప్ వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండమని మనవి చేసుకుంటున్నా.
దోర్నాల ప్రజలు గమనించాలని కోరుచున్నాను. ఇక్కడ మన దోర్నాల్లో యూజ్ యాప్ అని ఒకళ్ళు ఫంక్షన్ పెట్టి ఈ డబ్బులు ఒక ఐదు వేలు వేస్తే వీడియో చూస్తాయి, డైలీ ఆరు వందలు వస్తాయని చెప్పి మన మణికంఠ శేఖర్ కళ్యాణ మండపంలో దోర్నాలకు చెందిన కొంతమంది వ్యక్తులు మాకు జీతాలు కూడా వస్తున్నాయి, దీంట్లో డబ్బులు ఏం లాస్ కావు, మీరు వేసుకోండి, మీరు లబ్ధి పొందుతారని చెప్పి అమాయకు ప్రజల కాడ డబ్బులు కట్టించుకొని మీకు డైలీ వస్తాయి, కొంతమంది తెలియని వాళ్ళ కాడ మాకు ఇవ్వండి అని చెప్పి డబ్బులు తీసుకొని వాళ్ళకు ఫలానా రోజు విత్డ్రా అయితే రమ్మని చెప్పి ఆ రోజు సర్వర్ రావట్లేదు, మంగళవారం రోజు రమ్మని ఇంటి దగ్గర చెప్పారు. తీరా మంగళవారం పోతే ఆ యాప్ ఎత్తేసారు, మాకేం సంబంధం లేదు అని చెప్పి చేశారు. ఇలా ఇంతకుముందు కొంతమంది ఆడి ఉన్నారు, వాళ్ళ ఐడీలతో ఆడి ఉన్న వాళ్ళకు డబ్బులు కొంతమందికి క్రెడిట్ అయి ఉన్నాయి, ఒక ఇరవై వేలు క్రెడిట్ అయి ఉన్నాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆడా, నాకు ఒక ఇరవై వేలు క్రెడిట్ అయ్యి నేను ఒకళ్ళకి పదివేలు కొట్టి వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకుంటే వాళ్ళకు కూడా మైనస్ అవుతున్నాయి అమౌంట్. ఇలా ధోరణిలో చాలా జరుగుతుంది సైబర్ నేరం. దీని గురించి ప్రజలు గమనించి ఎవరు ఫోన్పేలు యూజ్ చేయమాకండి. మనకు సంబంధం లేకపోయినా మన అకౌంట్లో డబ్బులు కట్ అవుతున్నాయి. ఈ ఆడిచ్చి మన కళ్యాణ మండపంలో ఎవరైతే ప్రోగ్రాం పెట్టి ఇలా మనకు మోసాలు చేశారో వాళ్ళ మీద సైబర్ క్రైమ్ కేసు పెట్టి వాళ్ళ మీద కఠిన శిక్షలు, కఠిన పర చర్యలు తీసుకోవాలని మన దోర్నాల ఎస్ఐ గారికి కోరుచున్న రిక్వెస్ట్గా కోరుచున్నాను. ప్రజలు మోసపోమాకండి, ఊరికే డబ్బులు రావు. ఇప్పుడు కనుక ఆడని ప్రజలు కూడా నష్టపోతున్నారు మీ వల్ల. మీరు కష్టపడిపోయినాయి, సంబంధం లేకుండా మాకు వచ్చి కొడుతున్నారు బిజినెస్ కాడ, మా అమౌంట్లు కూడా కట్ అవుతున్నాయి. దయచేసి ఫోన్పేలు గూగుల్ పేలు ఎవరు వాడమాకండి. ఆడిన వ్యక్తి వచ్చి మనకు డబ్బులు కొడితే మన అకౌంట్లో డబ్బులు సీజ్ అవుతున్నాయి. బ్యాంకుకి పోయి అడిగితే ఫోన్పేకు మాకు ఎటువంటి సంబంధం లేదు అంటున్నారు. పోయి ఎస్ఐ దగ్గర కంప్లైంట్ పెట్టమన్నారు. ఇప్పుడు ఎస్ఐ దగ్గరికి వెళ్తే ఎస్ఐ గారు దీని మీద సైబర్ కేసు ఆల్రెడీ నమోదు చేసి ఉన్నాము, ఒక్కొక్కటి వస్తుంది స్టెప్ బై స్టెప్, వీళ్ళను కూడా పిలిపించి ఉదయము చర్చిస్తామని ఎస్ఐ గారు మాకు అనుకూలంగా చెప్పారు.